ప్రణీత్ గ్రూప్ వారి group park Spanish model triplex villas, Dundigal, Gagillapur. మరిన్ని వివరాలకి ఈ కింద నంబర్ని సంప్రదించండి.
మొన్న కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడిని మరి హనుమాన్ భక్తులుగా, మరి భారత పౌరులుగా, మరి శ్రీరామ దూత భక్తులుగా మేము ఖండిస్తూ ఉన్నాము. ఉగ్రవాదులు మరి హిందువులను టార్గెట్ చేసి హిందువుల పైన మరి వాళ్ళు దాడి చేయడము, హిందువుల్ని 26 మందిని పొట్టన పెట్టుకోవడము, మరో 30 మంది వరకు కూడా మరి ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడము, ఇది అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి. మరి రోజు రోజుకు పెరిగిపోతున్నటువంటి ఈ ఉగ్రదాడిని ప్రతి ఒక్కరు ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఏదైతే ఈ పాకిస్తాన్ ఉందో, పాకిస్తాన్కు ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాము హిందువులుగా మేము, మీరు గనక మరి శాంతియుతంగా లేకుంటే గనక మరి భారతదేశ ప్రజలు హిందువులు మరి ఊరుకోరు. ఒక్కసారి గనక మేము మరి చలో పాకిస్తాన్ గనక పిలుపునిస్తే పాకిస్తాన్ ఎక్కడికక్కడ తొక్కి పెట్టి మరి నారదీసి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఇది కూడా అతి త్వరలోనే జరుగుద్ది అని చెప్తా ఉన్నాము. ఉగ్రవాదులు ఎవరైనా సరే మరి మరొక్కసారి కనుక మీరు ఆ భారతదేశం దిక్కు కనుక చూస్తే, మరి చూసినా కూడా మిమ్మల్ని ఎక్కడికక్కడ అడ్డుకొని మరి మిమ్మల్ని ఏ విధంగా చేయాలనో ఆ విధంగా మిమ్మల్ని శిక్షిస్తామని, అదే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాము. మరి ఏదైతే కాశ్మీర్లో జరిగినటువంటి దాడి ఉందో ఉగ్రదాడి, దాని మీద ఖచ్చితంగా ప్రతీకారం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద కేంద్ర ప్రభుత్వం తక్షణమే నిర్ణయం తీసుకొని ఆ ఉగ్రవాదాన్ని, ఆ పాకిస్తాన్ని మట్టు పెట్టాల్సిందిగా మేము తెలియజేస్తా ఉన్నాము. నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.